నమ్మకమైన మా ప్రభువు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా. మా గొప్ప దేవా తండ్రి, భూమి ఆకాశాన్ని సమస్తం తండ్రి, గొప్ప దేవ తండ్రి, మీ పాద సమర్పిస్తున్నాను తండ్రి. ఆయన ఉదయకాల సమయంలో తండ్రి కోరుకున్నాను తండ్రి, మా ప్రియ ప్రభు తండ్రి, తండ్రి మా సహోదరుడు తండ్రి రూపాయలు జ్ఞాపకం చేసుకుని తండ్రి ప్రభా. ఆయన ప్రభా తండ్రి ప్రభా మీ యొక్క ఉన్నతమైన స్థలంలో ఉన్నతాలను ఇష్టం మీ ప్రేమ కొరకు ఆయన చేస్తున్నాను తండ్రి. ఇప్పుడు వారైన తండ్రి ప్రభా, నేను మట్టిలో పోడ్చడానికి ఆయన కృప చూపిన తండ్రి ప్రభా సహాయం చేయండి. ఆయన మట్టిలో వెళ్ళి కలిసిపోతుంది సెలవు దేవానికి వందనాలు. ఈ యొక్క భూస్థాపన నిమిత్తం తండ్రి ఈ యొక్క రూపాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని ఆ మంచి ఆయుష్ని కృపను కోరుకుంటూ సహాయం చేయండి. మా ప్రభు రక్షణ చేసుకుని కృపతో ప్రార్థించి అడిగి వేడుకున్నాం మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రసంగి గ్రంథం 12 అధ్యాయం 7వ వచనం ఒకసారి గబక్కన చదవండి త్వరగా. మీరు ఈలోపు తాడు పెట్టేయండి కింద, కొంచెం పైకి లేపి ఆ మూత పడిపోద్ది లోపల.
ఇది పట్టుకోవా, వాళ్ళు చూపించు.
ఎక్కువ లాగండి, తక్కువ
12 మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా చేరు.
మన్నైనది వెనుకటి వలెనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు పోవును, మరలా పోవును.
అయితే దేవుడు చెప్పేటువంటి మాట ఏంటంటే, మన్నైనది అంటే మనిషి మట్టి అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ మట్టి మనిషిని ఆ దేవుడు,
మూత వేయాలి రా, మూత వేసిన తర్వాత అప్పుడు
మీరు ఆ పని చేయండి, వాక్యం చెప్తా ఉంటాను నేనండి, అందరూ మాట్లాడకండి, దయచేసి అందరూ మాట్లాడద్దు. అక్కడ ఇద్దరు వేసేవాళ్ళు వాళ్ళు వేస్తారు. మన్నైనది అంటే మనిషి శరీరం మట్టి. దేవుడు మనిషిని మట్టితో చేసి ఆ ముక్కులో జీవవాయువును ఊదాడు. అప్పుడు ఆత్మ మనిషిలోకి చేరి జీవాత్మ అయింది. కాబట్టి ఆత్మ దేవుడు దయచేసింది కాబట్టి ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. ఈ శరీరం మట్టి కాబట్టి శరీరంలోకి వెళ్తుంది. మరి దేవుడు దయచేసింది దేవుడి దగ్గరికి వెళ్తుంది, మట్టి మట్టిలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రార్థనాపూర్వకంగా ఈ మట్టిని దేవుడికి అప్పగించడానికి ప్రభు తగిన సమయాన్ని మనకు అనుకూలిస్తూ వచ్చాడు. ఇప్పుడు ప్రార్థన చేసుకొని ఈ యొక్క మట్టిలోనికి దీన్ని అప్పగిద్దాం.
ఉన్నాడు ప్రార్థన నేను మాట్లాడు. రెండు మూడు లేకపో చాలు. ఉండండి, పాస్టర్ చెప్పిన తర్వాత.
అప్పుడే దించొద్దండి, వాళ్ళు చెప్తారు.
ప్రేమ స్వరూపైన మా దేవ, పరిశుద్ధమైన నామానికి వందనములు స్తోత్రం చెల్లించుకున్న తండ్రి. 2024వ సంవత్సరం జూన్ నెల 29వ తారీఖు ఈ విధంగా కూడి రావడానికి మీరు చేసిన సహాయకులను బట్టి వందనాలు. మా యొక్క సహోదరుడు రూబెన్ మరి మట్టికి అప్పగిస్తుండగా మీ సహాయం మెండుగా దయచేయండి నాయన. ఆ యొక్క సిద్ధపాటు కలిగిన మా జీవితాలు కూడా ముందున్న దినాలు మేము కూడా అతను చూస్తామన్న గమనిక మాకు అనుగ్రహించండి. ఈ యొక్క కార్యక్రమం అంతట్లో మీ కృపా దయా కనికరం చూపించి మీ నామాన్ని మీరు మహిమ తెచ్చుకుంటూ మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమాలు అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
బాబు, ఇప్పుడు మట్టిలోకి అలా లోపలికి దించేయండి. తర్వాత ప్రార్థన చేసిన తర్వాత అప్పుడు మట్టి వేయాలి. ముందు దించేసి తాళ్ళు తీసిన తర్వాత మేము చెప్పినాక అప్పుడు మూసేద్దరు.
సెంటర్లో పట్టుకోండి, సెంటర్లో
కానీ జాగ్రత్త, ఇటు బరువు, ఇటు బరువు ఎక్కువ, ఇటు ఎక్కువ పట్టుకోండి.
అలా దించండి, అలా దించండి.
మీరు చాలరు, మీరు చాలరు. ఇక్కడ బరువు
పడసత్తారేమైంది
దిగద్దు, దిగద్దు, అవసరం లేదు. ఇదే పట్టుకోండి ఎక్కువ, మీరు లోపలికి వెళ్ళిపోతారు.
సరిపోయి సరిపోయి, అలా దించండి, అలా దించండి, సరిపోతుంది.
పట్టుకో, లాగాల గట్టిగా, అది ఇంకా గట్టిగా.
అలా దించండి చాలు, సరిపోతుంది.
Right, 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 right. బాగుంది, వెరీ గుడ్, దేవుడికి వందనాలు.
తాడు ఉంది కాబట్టి మన సేఫ్టీ.
ఇప్పుడు తాళ్ళు తీసేయండి. ఇప్పుడు చివరి ప్రార్థన చేసుకున్నాక మట్టి దానికి వేద్దాం.
తాడు ఉండేదానికంటే నీకు భయం.
ఏదన్నా ఒకసారి
చివరి ప్రార్థన.
మన అబ్బాయి.
Rufus, నువ్వు ఇక్కడ ఉండాలి.
అన్నా
నువ్వు యోహాను గారు చేయండి, మీరు చివరి ప్రార్థన చేయండి.
పట్టుకో.
Rufus పైన మూసిన తర్వాత నువ్వు మట్టి వేసినాక చేద్దు. ఆగా వేయద్దు, మట్టి అయితే చెప్తున్నావా? మీరు చెప్పింది.
మా తండ్రి జీవాధిపతి మా రక్షకుడా విమోచకుడా నీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి రూబేన్ ప్రభా ఉదయం 5 గంటలు మీ యొక్క మహిమలో పిలువబడ్డారు. మీ దాసుని మీరు చేర్చుకున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ మరి విడిచిపెట్టిన కుటుంబాన్ని మీరు ఆదరించండి. కూతుర్లు అల్లుళ్ళు కూడా మీ జ్ఞాపకం చేసుకోండి, భార్యను కూడా జ్ఞాపకం చేసుకోండి, బంధువులందరూ జ్ఞాపకం, సంఘాన్ని కూడా జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని అందరూ కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ, మీ దాసుని మీ చేతులకు అప్పగించుకుంటూ, ఈ భూస్థాపన మీ చేతులకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు నామమున అడిగి బతిమలు వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.